Kurnool జిల్లా కోడుమూరులో సిపిఐ జెండా ఆవిష్కరణ కేక్ కట్ చేసి సిపిఐ పార్టీ ఆవిర్భావన దినోత్సవం వేడుకల్లో పాల్గొన్న వ్యవసాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్... సిపిఐ పార్టీ స్థాపించి నేటికి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒక 100 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని శేఖర్... సిపిఐ పార్టీ పుట్టింది భారత పేద ప్రజల కోసం బ్రిటిష్ కాలంలో తెల్లదొరలకు వ్యతిరేకంగా నినాదాలు చేసి జైలు జీవితాన్ని అనుభవించిన సిపిఐ పార్టీ నాయకులుని గుర్తు చేశారు ఆవుల శేఖర్... అప్పటి నుంచి ఇప్పటి వరకు పేద ప్రజల సమస్యలు పరిష్కారం కోసం పోరాటాలు చేస్తూ దున్నేవాడిదే భూమి అనే నినాదంతో పేద ప్రజలకు భూములు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఆవుల శేఖర్...
పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, భూ పోరాటాలు వర్ధిల్లాలి, భూ పోరాటాలు వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, భూ పోరాటాలు వర్ధిల్లాలి, భూ పోరాటాలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI.
వ్యవస్థాపక దినోత్సవాన్ని జయప్రదం చేయండి. 100 సంవత్సరాల సిపిఐ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని జయప్రదం చేయండి. 100 సంవత్సరాల సిపిఐ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని.
వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శేఖరణ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఏఐఎస్ఎఫ్ నాయకులు, ఏఐవైఎఫ్ నాయకులు అందరికీ రావడం జరిగింది. మీ అందరికి ముందుగా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సీనియర్ నాయకులు భాస్కర్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇప్పటికీ ఈ దేశంలో ఆవిర్భవించి 99 సంవత్సరాలు పరిపూర్తి అయ్యింది. 100వ సంవత్సరంలోకి ఈరోజు అడుగు పెడతా ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా 100 సంవత్సరాల పండుగను చేసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే కోడుమూరులో ఈరోజు చాలా ఘనంగా ఇక్కడ మన జెండా ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, 1925 అంటేనే ఆనాటికి దేశంలో స్వేచ్ఛ స్వతంత్రం లేదు, స్వాతంత్రం ఈ దేశానికి లేదు. ఆ రోజు స్వేచ్ఛ వాయువులు ఈ దేశంలో లేవు. బ్రిటిష్ వారి సామ్రాజ్యవాదులు ఈ దేశంలో పరిపాలన గావించే వాళ్ళు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఈ దేశంలో స్వతంత్రం కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాన్పూర్లో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో స్వతంత్రం కోసం దాదాపు అనేక సంవత్సరాలుగా పోరాటం చేసి, మరి స్వతంత్ర పోరాట సంగ్రామంలో అనేక మంది నాయకులు కేసులు పెట్టించి అనేక మంది ఇబ్బంది పెట్టిన చరిత్ర కూడా మన పార్టీకి ఉంది. మళ్ళీ ఈరోజు ఈ దేశంలో ముఖ్యంగా స్వేచ్ఛ వాయువులు కావాలని చెప్పేసి జమీందారీ విధానానికి వ్యతిరేకంగా, భూస్వామ్యులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది. అనేక మంది నాయకులపైన కేసులు పెట్టి జైల్లో మీరట్ కుట్ర కేసు, పెషావర్ కుట్ర కేసు, అదేవిధంగా కాన్పూర్ కుట్ర కేసులు ఇరికిచ్చి దాదాపు 32 మంది నాయకులు ఈ దేశంలో జైల్లో మగ్గించిన చరిత్ర భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మళ్ళీ ఆనాటి నుండి నేటి వరకు కూడా ఈ దేశంలో దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి, సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల పెత్తందారులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిపిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మళ్ళీ ఈ రోజు అనేక మంది చరిత్ర లేకున్నా ఈ దేశంలో దాదాపు 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ దేశ స్వతంత్ర సంగ్రామంలో భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం కూడా చరిత్ర లేదు. చరిత్ర లేకున్నా ఈరోజు చరిత్రహీనులుగా ఉన్నప్పటికీ కూడా చరిత్ర మాదని చెప్పుకుంటున్నారు. ఈ దేశంలో మతాన్ని మతం రెచ్చగొడుతూ, కులోన్మాదం రెచ్చగొడుతూ, ప్రాంతీయాలు రెచ్చగొడుతూ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పబ్బం గడుపుకుంటా ఉంది. ఇప్పటికి 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు, మహిళల సమస్యలు, విద్య, వైద్యం, ఆరోగ్యం ఏ కూడా ఈరోజు పేద ప్రజలకు ఈరోజు అందుబాటులో లేని పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సంవత్సర కాలం మొత్తం కూడా ఈ దేశంలో మొత్తం గ్రామ గ్రామాన కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి, ప్రజా సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి, కమ్యూనిస్ట్ పార్టీ బలాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సంవత్సర కాలం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క 100 సంవత్సరాల పండుగ జరుపుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందుకే కామ్రేడ్స్, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ బలం కావాలి, పేద ప్రజలకు అండగా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా కావాలని చెప్పేసి గ్రామ గ్రామాన మళ్ళీ వెళ్లాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల మౌలిక సదుపాయాల కోసం, మంచినీటి సౌకర్యం కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం, పేదవాడికి కూడు గూడు గుడ్డ అందుబాటులోకి రావడం కోసం, సమాజ స్థాపన కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం ఆ విధంగా కంకణం కట్టుకోవాలని చెప్పేసి ఈ దేశంలో దున్నే వారికి భూమి కావాలని మరి స్వర్గీయ చంద్ర రాజేశ్వరరావు గారు అనేక మంది నాయకులు ఈ దేశంలో పోరాటాలు జరిపిన సందర్భంగా భూ సంస్కరణ చట్టం వచ్చింది. అందుకే భూ పోరాటం ఉధృతంగా చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో నిరుపేదలకు ఇళ్ల స్థలాల కోసం, సాగు భూముల కోసం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ నాయకుల యొక్క ఆశయాలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో దాదాపుగా కోటి ఎకరాల భూములు పేదవారికి పంచేటువంటి అవకాశం ఉంది. అయితే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పేదవారికి సెంటు స్థలం ఇవ్వడం కోసం అనేక రకాలుగా ఆలోచన చేస్తా ఉంది. అందుకే సాగు భూముల కోసం, ఇళ్ల స్థలాల కోసం ఎక్కడ అసైన్డ్ భూములున్నా, ప్రభుత్వ భూములున్నా ఖచ్చితంగా ఆక్రమించి పేదలకు పంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి, రాబోయే రోజుల్లో భూమి అవసరం చాలా ఉంటుందని చెప్పేసి, ఎవరి దగ్గర అయితే భూములు ఉన్నాయో వాటిని గుర్తించి లాక్కోవడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి, ఈ వైపున పేదవారికి దగ్గర కావాలని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో కూడా రాజకీయాల్లో మనం కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రతి గ్రామంలో వార్డు మెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీలుగా పోటీ చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా పేద ప్రజానీకానికి ఖచ్చితంగా మనము అందుబాటులో ఉండడానికి, వారి సమస్యలు తీర్చడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు పోతుంది అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు ముగిస్తా ఉన్నా.